ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. కుంభరాశివారు సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ముగ్గురు దేవుళ్ళు రాబోయే మూడు రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. వారు ఏదో అడగబోతున్నారు. అయితే ఆ దేవుళ్ల యొక్క అనుగ్రహం పొందుకోటానికి కుంభరాశివారు ఏం చేయాలి? ఏ ముగ్గురు దేవుళ్ళు మీ ఇంటికి రాబోతున్నారు? ఎటువంటి వరాలను వారు మీకు ఇవ్వబోతున్నారు? ఆ వరాలు పొందుకునే విషయంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శని. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవది. ఈ కుంభరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. జీవితంలో వీరిని నమ్మించి మోసం చేసేవారు కూడా ఎక్కువ సంఖ్యలో ఉంటారనే చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టకుండా మీరు ముందుకు సాగినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో మీరు ఖచ్చితంగా సక్సెస్ ని పొందుకోగలుగుతారు. ఆలస్యం జరిగినా కానీ సక్సెస్ పొందుకునే విషయంలో మీకు ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా తోడుగా నిలుస్తాడు. అయితే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అటువంటి మంచి మనస్తత్వం ఈ కుంభరాశి వారిలో ఉంటుంది. అలాగే వారికి తిరిగి సహాయం చేయటం కోసం, సందర్భం కోసం, అవకాశం కోసం కూడా ఈ కుంభరాశి వ్యక్తులు ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే తమకు చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయటానికి ఈ కుంభరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే బంధాలను కాపాడుకోవటం కోసం ఎంతటి శ్రమలైనా సరే ఎదుర్కొంటారు. ఎన్నిసార్లు రాజీ పడటానికైనా వీరు సిద్ధంగా ఉంటారనే చెప్పుకోవాలి. అయితే కొన్ని సందర్భాల్లో వీరికి ఆవేశం అధికంగా ఉండటం కారణంగా, ఆ యొక్క ఆవేశం కారణంగా అనేక రకాలైనటువంటి చిక్కులను కూడా ఈ కుంభరాశి వారు కొని తెచ్చుకుంటారు. అలాగే మీ కుటుంబ సభ్యులతో తగాదాలు వచ్చే ప్రమాదం కూడా ఈ యొక్క కుంభరాశి వారికి మీ యొక్క ఆవేశం కారణంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు మోసం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అలాగే మీరు ప్రైవేట్ వెహికల్స్ లో కావచ్చు, లేకపోతే ప్రభుత్వ వాహనాల్లో కావచ్చు, మీరు ప్రయాణాలు చేస్తున్నట్లయితే మీ యొక్క విలువైన వస్తువుల విషయంలో, అలాగే మీ యొక్క మొబైల్ ఫోన్స్ విషయంలో, డబ్బు విషయంలో అత్యంత జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం.
లేకపోతే మాత్రం మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి సెప్టెంబర్ ఐదు, ఆరు తేదీల్లో అపరిచిత వ్యక్తుల వల్ల జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు మీ యొక్క వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఇంకా ఇతరత్రా కారణాల వల్ల బయటకు వెళ్తున్నట్లయితే కనుక మీరు అపరిచిత వ్యక్తులను నమ్మి మోసపోవటం కావచ్చు, లేకపోతే ఆర్థిక నష్టాన్ని చూడటం కావచ్చు, ఇటువంటి అంశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో మీరు డ్రైవింగ్ చేసే వ్యక్తులైతే కనుక మీరు ప్రయాణాలు చేసేటప్పుడు అపరిచిత వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు కూడా మీరు వెళ్లే దారి ఎటువంటిది అంటే మీరు ఆ దారిలో వెళ్తున్నప్పుడు వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుందా, లేకపోతే కనుక వారు చెబుతున్న కారణం నిజమైందనా, ఇవన్నీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. ఎందుకంటే కనుక రాత్రి సమయాల్లో మీరు అపరిచిత వ్యక్తులకి లిఫ్ట్ అడిగినప్పుడు వెంటనే ఇచ్చారంటే కొన్నిసార్లు అది ప్రమాదకరంగా కూడా మారవచ్చు, లేనిపోని సమస్యలను తీసుకుని రావచ్చు. ఇటువంటి అంశాల్లో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పురుషులైన వ్యక్తులు స్త్రీల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యల్లో చిక్కుల్లో మీరు పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఈ ముగ్గురు దేవుళ్ళు రాబోయే మూడు రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. ఆ దేవుళ్ళు ఏదో అడగబోతున్నారు. కాబట్టి మీరు ఆ దేవుళ్లను సంతృప్తి పరిచారంటే మాత్రం మీ యొక్క జీవితంలో ఇక దేనికి కొదువ లేకుండా అనేక రకాలైనటువంటి సత్ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆ ముగ్గురు దేవుళ్ళు మరెవరో కాదు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఆ యొక్క ముగ్గురు దేవుళ్ళు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. ఇంతకుముందు మీరు చేసినటువంటి మంచి కార్యాల ఫలితమే ఈ సమయంలో మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ముగ్గురు దేవుళ్ళు మరొకసారి మిమ్మల్ని పరీక్షించదలుచుకున్నారు. అంటే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా మంచిది కాబట్టి ఇతరులకు సహాయం చేసే గుణం వీరికి ఉంటుంది. అలాగే బంధాలను కాపాడుకునే మనస్తత్వం కూడా ఉంటుంది. ఎటువంటి సందర్భంలో అయినా సరే తమకు చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేస్తూ ఉంటారు. ఈ యొక్క మంచి లక్షణాల కారణంగా బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించటానికి రాబోయే మూడు రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. మిమ్మల్ని ఏదో అడుగుతారు. అంటే వారు మీ నుండి ఏమీ ఆశించటం లేదు. వారు కోరుకున్న విధంగా మీరు ఉంటే చాలు, మిమ్మల్ని అనుగ్రహించి వెళ్తారు. ఈ విధంగా వారు మిమ్మల్ని అనుగ్రహించటం వల్ల మీ యొక్క జీవితంలో ఇక మున్ముందు అనేక రకాలైనటువంటి విజయాలను మీరు సొంతం చేసుకుంటారు. ముఖ్యంగా ఆ దేవుళ్ళు మీ ఇంట్లోకి ఏ రూపంలో అయినా రావచ్చు. అతిథుల రూపంలో కావచ్చు, మీకు సుపరిచితమైన వ్యక్తుల రూపంలో కావచ్చు, లేకపోతే మీ కుటుంబ సభ్యుల రూపంలో, ఇరుగు పొరుగు వ్యక్తుల రూపంలో, ఇలా ఏ విధంగా అయినా రావచ్చు. కానీ వచ్చి వారు మిమ్మల్ని ఏదో ఒక సహాయం అడుగుతారు. వారు చెప్పే కారణం కూడా చాలా నిజాయితీగా ఉంటుంది. అటువంటి నిజాయితీ గల కోరిక ఏదైనా అంటే సహాయం ఏదైనా వారు అడిగినప్పుడు వారికి ఖచ్చితంగా మీ యొక్క శక్తి మేరకు సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఆ దేవుళ్ళు ముగ్గురు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అంటే ఆ యొక్క పరీక్షలో కనుక మీరు నెక్కినట్లయితే మిమ్మల్ని అనుగ్రహించి వెళ్తారు. ఇక మీ జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలైతే మీరు పడుతున్నారో వాటి నుండి ఖచ్చితంగా మీకు విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి ఆ ముగ్గురు దేవుళ్ళు మిమ్మల్ని పరీక్షించడానికి మీ ఇంటికి రాబోతున్నారు. మనస్ఫూర్తిగా మీ దగ్గరికి ఎవరు సహాయం కోసం వచ్చినా కానీ వారిని ఖాళీ చేతులతో పంపించకుండా వారు చెప్తున్న కారణం నిజాయితీగా ఉంటే కనుక మీ యొక్క శక్తి మేరకు వారికి ఎంతైతే సహాయం చేయగలుగుతారో అంత సహాయం చేయండి. అది డబ్బు రూపకంగా మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో సహాయం ఏ విధంగా ఉంటుందంటే అది మాటల రూపంలో ఉండొచ్చు, వారికి ఆదరణ కరువై ఉండొచ్చు, లేకపోతే కుటుంబ కలహాలు కావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకి మీరు కనుక సహాయం చేయగలిగే స్థితిలో ఉంటే కనుక ఖచ్చితంగా చేయండి. అప్పుడు ఆ దేవుళ్ళు ముగ్గురు సంతోషిస్తారు, మీరు కోరిన కోరికలు తీరుస్తారు, మిమ్మల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు మీ ఇంటికి రాబోతున్నారు. కాబట్టి మీరు వారిని సంతృప్తిపరచండి. ఆ దేవుళ్ల నుండి ఖచ్చితంగా వరాలు పొందుకుంటారు. కుటుంబ కలహాలతో మీరు సతమతమవుతున్నారా? డబ్బు సమస్యలతో సతమతమవుతున్నారా? అప్పులు చేసి తీర్చలేని పరిస్థితుల్లో ఉన్నారా? లేకపోతే కనుక మీ యొక్క జీవితంలో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? మీ యొక్క పిల్లలు మీరు చెప్పిన మాట వినటం లేదా? మీ యొక్క తల్లిదండ్రులతో, కుటుంబ సభ్యులతో, తోబుట్టువులతో మీకు విభేదాలు కలుగుతున్నాయా? ఇటువంటి ఏ రకమైన సమస్య అయినా సరే, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు రావటం, ఈ విధంగా ఎన్ని రకాల సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఆ దేవుళ్లకి మీ యొక్క సమస్యలను తీర్చటం అనేది చిటికెలో పని. కాబట్టి మిమ్మల్ని అనుగ్రహించడానికి, మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటకు పడవేయటానికి వారు మీ ఇంటికి రాబోతున్నారు. వారిని సంతృప్తిపరచడానికి ప్రయత్నం చేయండి. మీ ఇంటికి ఎవరైతే సహాయాన్ని అర్థించి వస్తారో వారికి సహాయం చేయటానికి మీరు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేయాలి. ఒకవేళ మీ ఇంటికి ఎవరైనా దానంగా ఏదైనా ఇవ్వమని వచ్చినా సరే, అంటే అది భిక్షగాళ్లు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాల చేత ఏదైనా అవసరం నిమిత్తం మీ ఇంటికి రావచ్చు. ఈ విధంగా ఎవరు మీ ఇంటికి వచ్చినా కానీ వారిని ఖాళీ చేతులతో పంపించకుండా మీకు తోచినంత సహాయం చేయండి. అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా మీరు వీలైతే కనుక అనాథాశ్రమంలోని పిల్లలకి కావచ్చు, పెద్దవాళ్లకి కావచ్చు, ఒక పూట భోజనం పెట్టించడానికి, అంటే మీ యొక్క స్థితికి తగ్గట్టుగా ఒక పూట భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేయండి. ఆ ముగ్గురు దేవుళ్ళు మీ యొక్క మనస్తత్వాన్ని చూసి సంతృప్తి చెంది ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహించి వెళ్తారు. వారు మీ నుండి కోరుకుంటుంది కూడా అదే. అంటే దాన ధర్మాలు అనేవి మనం చేసే పూజల కంటే కూడా మనకు ఎంతో పుణ్య ఫలాన్ని ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. ఆ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను మీరు ఆరాధించండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు కలుగుతుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి మీకు విముక్తి లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.